ఆడ కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. అక్కడ సమాధి మీద కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటే మనం పిలిచి, రే నువ్వెప్పుడు చనిపోయావురా? నేను పలానా సంవత్సరం చనిపోయాను. నువ్వెందుకు చచ్చావురా? నువ్వెందుకు చచ్చావు? సంభాషణ వారికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఒక భక్తుడు అంటాడంట, చనిపోయినాక వాళ్ళు ఏమేమైతే చేశారో, ఏ పాపాలైతే చేశారు, ఎందుకు చనిపోయారో అన్నీ కూడా కూర్చొని మాట్లాడుకుంటాయంట దురాత్మలన్నీ. ఒరే నేను ఆ పాపం చేశారు అందుకు చచ్చిపోయానురా, నువ్వెందుకు చచ్చావురా? దేవుని ప్రియా సోదరి సోదరా, భూతాలు సమాధుల్లో ఉంటాయి. వీరు ఎక్కడ ఎతికారంటే ఈ రోజుల్లో చాలామంది ఎక్కడ ఎతుకుతున్నారు? మరి భక్తుడని మనం ప్రకటన చేస్తాం, విశ్వాసాన్ని ప్రకటన చేస్తాం, సాక్ష్యాలు చెప్తాం, కానీ ఎతికేది ఎక్కడంట? సమాధుల్లో ఎతుకుతారంట. వీళ్ళు సమాధుల్లో ఎతుకుతారంట. దేవుని ప్రియా సోదరి, ఇది సమాధుల పండగని కూడా పేరు పెట్టేశారు. నేనైతే సమాధి పండగని పెట్టను.